ఒకప్పుడు విశాలవనం అనే అటవీ గ్రామం ఉండేది. అక్కడ చెట్లు మాట్లాడేవి, పువ్వులు పాటలు పాడేవి. కాని ఆ అడవిలోకి వెళ్ళినవాళ్లు కనిపించరని ఒక రహస్యం ఉండేది. ఒకరోజు ఆలియా అనే యువ చిత్రకారిణి అక్కడికి వచ్చింది. ఆమె ఏది చిత్రిస్తే అది నిజమవుతుంది. కాని ఆమెకి తన శక్తి గురించి స్పష్టంగా తెలియదు. ఒక పురాతన చెట్టు ఆమెతో చెప్పింది, ఈ అడవికి శాపం ఉంది. నువ్వు నీ చిత్రంతో దీన్ని తొలగించగలవు. కానీ జాగ్రత్త, నీ భయమే శత్రువవుతుంది. ఆలియా అనుకోకుండా తన భయాన్ని చిత్రించింది. అందులోంచి చీకటి వెలిసింది. అడవిని మింగడం మొదలుపెట్టింది. తర్వాత ఆమె తల్లి మాట గుర్తుచేసుకుంది. భయానికి బదులు ఆశను చిత్రించు, అప్పుడు శక్తి నీదవుతుంది. ఆలియా ధైర్యంగా ఒక సింహాన్ని వేసింది. అది చీకటిని ఎదుర్కొంది. కొత్త చిత్రం చీకటిని మింగేసింది. విశాలవనం మళ్లీ వెలుగుతో నిండింది. ఆలియాను ఇకపై చిత్రదేవి గా పిలిచారు.